Sudheer Reddy.
Sudheer Reddy. సరే, లాస్ట్ టైం మీరు సినిమా ఎప్పుడు చూసారా?
ఏం సినిమా?
ఏదో ఒక సినిమా థియేటర్లో.
ఓ 10 సంవత్సరాలు అయింది.
10 సంవత్సరాలు అయిపోయింది. ఎందుకు ఇప్పుడు ఎందుకు చూడట్లే? ఇంట్రెస్ట్ లేదా ఎట్టా?
మేము చదవడం వరకు లైబ్రరీలో పోయి చదువుకుంటాం అంతవరకే.
అవునా, మీరు లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటారు.
అంతవరకే.
అంటే ఎలాగా మీరు ఏం ప్రొఫెషన్ అని ఏంటి మీది?
నా టిఫిన్ సెక్షన్, సేల్స్ మ్యాన్ని.
సేల్స్ మ్యాన్, చదువుకుంటారు లైబ్రరీకి వెళ్ళి. ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
వర్ధమాన సమాజం ఉంది.
ఓకే, సినిమాలో అప్పట్లో మీకు నచ్చిన సినిమా ఏంది?
అప్పట్లో అంటే మాయాబజారు.
మాయాబజార్. మాయాబజార్ తర్వాత ఏ సినిమా చూశారు?
మాయాబజార్ తర్వాత మన అక్కినేని నాగార్జున సినిమా శివ.
శివ అద్దరిపోయింది. శివన్ చైన్ అప్పట్లో ట్రెండ్ కదా అదే.
ఆ శివ సైకిల్ చైన్.
ఈ మధ్యలో సినిమాలు ఏమన్నా చూసారా?
ఈ మధ్య ఏం చూడలే.
ఎందుకు చూడట్లేదు?
అప్పుడు పార్కులో ఉన్నప్పుడు సౌండ్ వింటుంటాం ఆడ.
అంతేనా?
పుష్ప
పుష్ప.
2 వస్తుంది. సినిమా చూస్తే డబ్బు ఖర్చు అవుద్ది.
నిజమే నిజమే
సినిమా పోవాలంటే S2కి 500 రూపాయలు ఖర్చు అవుద్ది. ఆ లోపల ఏం తిన్నా కూడా 200 రూపాయలు ఖర్చు అవుద్ది.
నిజమే నిజమే
ఆ లైబ్రరీ పోతే రూపాయి ఖర్చు ఉండదు. మినిమం నాలెడ్జ్ వస్తుంది. కావాల్సిన నాలెడ్జ్ అంతా మనం నోట్ చేసుకుంటాం. పేపర్లు, ఇదిగో పెన్ను కూడా ఉంది.
నిజమే నిజమే.
అవన్నీ మనం రికార్డ్ చేసి పెట్టుకుంటే తర్వాత మనకు కావాల్సినప్పుడు దాన్ని వాడుకుంటాం.